అందరికీ నమస్తే, welcome to MR media Telangana. Right, Kavitha ఒక స్టెప్ ముంగంటికేసి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసిండ్రు. ఆ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో కవిత మీద వస్తున్న ఆరోపణల నేపథ్యంలో కవిత ఈ రోజు మీడియా సమావేశం ఏర్పాటు చేసుకున్నారు, చిట్చాట్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ చిట్చాట్లో భాగంగా ఎన్నో అంశాలు మాట్లాడిండ్రు, చాలా అంశాలు మాట్లాడిర్రు, కీలకమైన అంశాలు మాట్లాడిర్రు. అవి ఎంతవరకు వాస్తవం అవాస్తవం అనేది తెలియదు. మొత్తం మీద kcr కు లేఖ రాసింది కవిత. ఆ లేఖ బయటకు వచ్చిన నుంచి మొదలుకొని ఇప్పటిదాకా రాజకీయం దుమారంగానే ఉన్నది, హాట్ హాట్ గానే కొనసాగుతా ఉన్నది తెలంగాణలో. దాదాపు 25 ఏళ్ల సుదీర్ఘ పార్టీ, ఎటువంటి ఒడిదొడుగులు లేకుండా ముందడి కొనసాగిన పార్టీ, మొన్ననే 25వ సంవత్సరము రజతోత్సవ సభను పూర్తి చేసుకున్న పార్టీ. స్థానికంగా పార్టీలు ఏ పార్టీలు కూడా అంతగానో పేరు తెచ్చుకోలే. ఎన్టీఆర్ స్థాపించిన పార్టీ ఒకటి టీడీపీ పార్టీ అయితే, రెండవ పార్టీ దేశంలోనే స్థానికంగా అంత మనుగడ, అంత సుదీర్ఘ పోరాటం, 25 ఏళ్ల పోరాటాన్ని కొనసాగించిన పార్టీ, ఒడిదొడుగులకు అడ్డంగా అడ్డంకులు ఎన్నో ఎదుర్కొని ఇలా నిలబడ్డ పార్టీ. ఇట్లాంటి సిచ్యువేషన్స్ వస్తాయి, ఇట్లా మాటలు మాట్లాడతారు, ఇట్లా ముచ్చట్లు చెప్తారని చెప్పేసి ఎవరు ఊహించకుండొచ్చు. దాదాపు 25వ సంవత్సరము లోకి ఎంటర్ అవుతున్న సందర్భంగా రజతోత్సవ సభను ఏర్పాటు చేసిండ్రు. ఆ సభ సక్సెస్ అయింది అని చెప్పేసి తెలంగాణ జనం అంతా మాట్లాడుకుంటా ఉన్నారు. కానీ ఆ ఒక్కరు మల్లనే ఆ సభ సక్సెస్ అయిందని చెప్పుకోవడం అది ఉత్తముచ్చటే. kcr చేయబట్టి ఆ సభ సక్సెస్ అయింది. పార్టీలో వేరే వారి నాయకత్వాన్ని నేను అంగీకరించను, అసలు ఎవరి నాయకత్వం ఎవరేందో వాళ్ళని చూసుకుంటే బాగుంటది అని చెప్పేసి కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేసింది కవిత. ఇంతకు కవిత టార్గెట్ ఎవరు అంటే ఇక్కడ ఒక చిన్న క్లూతో అర్థమైతా ఉన్నది. kcr కు నోటీసులు వస్తే అంత రాద్ధాంతం చేయనోళ్ళు పార్టీలో వేరే నాయకునికి నోటీసులు వస్తే ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తా ఉన్నారని అంటే, ఈ మధ్య కాలంలోనే ఏసీబీ నోటీసులు ఇచ్చింది ktr కు. ఆ నోటీసుల నేపథ్యంలో మొత్తం రాజకీయ దుమారం రాద్ధాంతం చేసిరు. కానీ kcr కు నోటీసులు ఎత్తే మాత్రం ఎటువంటి రాద్ధాంతం చేయలేదు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరూ ఖండించలేదని చెప్పేసి ఆమె కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేసింది. మొత్తం మీద ఇప్పుడు బీఆర్ఎస్ కు సంబంధించిన నాయకులు ఎవరు ఇక్కడ లేరు నాకు తెలిసి. సగం మందికి మీదనే ఎక్కువగా డల్లాస్కు పోయినరు, అమెరికాకు పోయినరు. ఎందుకంటే రజతోత్సవ సభ, విజయోత్సవ సభలు అక్కడ కూడా చేసుకోవాలని చెప్పేసి డల్లాస్కు పోయినరు, ఎక్కువ మంది అక్కడికి పోయినరు. దాదాపు kcr కు నోటీసులు వస్తే ఖండించలేరు. మీరు ఇప్పుడు వేరే నాయకునికి నోటీసులు వస్తే ఎందుకు అంతగానో ఖండిస్తా ఉన్నారు, ఎందుకు అంతగానం సోషల్ మీడియా వేదికగా వైరల్ చేస్తా ఉన్నారు, పేడ్ ఆర్టిస్టులను పెట్టి నన్ను తిట్టిపిస్తా ఉన్నారు. మరి పేడ్ ఆర్టిస్టులు ఎవరు, ఆమెను ఎవరు తిట్టినరో ఏమో తెలియదు. కానీ మొత్తం మీద పేడ్ ఆర్టిస్టులు ఎవరు, అనేది బయటికి రావాలి. మొత్తం మీద నా డిమాండ్ ఒక్కటే, నా లేఖ ఎట్లా బయటపడ్డది, ఎవరు బయట పెట్టిండ్రు, కొవ్వొత్తులను పట్టుకోమంటే గ్రీకు వీళ్ళను పట్టుకున్నారని చెప్పేసి కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేస్తా ఉన్నది ఆమె. ఇప్పుడు నా మీద దుష్ప్రచారం చేస్తా ఉన్నారు, నా మీద రాద్ధాంతం చేస్తా ఉన్నారు. ఇక్కడ కొన్ని పాయింట్లు మాట్లాడుకున్నట్లయితే నా మీద దుష్ప్రచారం చేస్తా ఉన్నారని చెప్పేసి ఏబిఎన్లో కొన్ని వార్తా కథనాలు ప్రచురితమైతే అవి ఫేక్ అని కొట్టిపారేసింది. కాంగ్రెస్తో నేను 2013లో మాట్లాడినా, మళ్ళీ కాంగ్రెస్తో మాట్లాడినా అనే ముచ్చట అవాస్తవము, అది నాకు అవసరం కూడా లేదు. కాంగ్రెస్ గంగలో కొట్టుకుపోయే పార్టీ, దానితోని మాట్లాడాల్సిన అవసరం లేదు. kcr మా నాయకుడు, kcr నాయకత్వాన్నే నేను ఆస్వాదిస్తా, kcr బాటలోనే నడుస్తా, కానీ వేరేటోళ్ళ నాయకత్వాన్ని నేను అనుసరించను అని చెప్పేసి ఆమె తెగేసి చెప్తున్న సందర్భాలు చూస్తా ఉన్నాం. మీడియా చిట్చాట్లో ఇన్ని విషయాలు బయట పెట్టిండ్రు, నేను అసలే మంచిదాన్ని కాదు అని చెప్పేసి నోరిప్పితే అసలుకే మంచిది కాదు అని చెప్పేసి ఆమె మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎవరి గురించి? ktr అయినా ఆమె టార్గెట్ అన్న అంశాలు, సొంత అన్ననైనా ఆమె టార్గెట్ అన్న అంశాలైతే తెర మీదకి వస్తా ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ప్లీనరీ సమావేశంలో కూడా దాదాపు అందరూ కేసీఆరే మా నాయకుడు, కేసీఆరే మా నాయకుడు అని చెప్తా ఉన్నారు. ktr కు పగ్గాలు అప్పచెప్తే బాగుంటది అనే ఆలోచన kcr చేస్తుందని ముచ్చట్లు కూడా తెర మీదకి వచ్చినాయి. దాంట్లో వాస్తవం ఎంతుందో మనకు తెలియదు. కాకపోతే లేఖ తర్వాత ఆ లేఖ kcr ఏ లేఖ అందినా మామూలుగా చదివిన తర్వాత చింపి పడేస్తాడంట. మరి ఈ లేఖ చింపకుండా ఎందుకు వచ్చిండ్రు, ఎవరు బయట పెట్టిందంటే అది ఒకటి kcr దగ్గరికి పోకముందన్న లీక్ అయి ఉండాలి, మీ దగ్గర మీ వాళ్ళు ఎవరైనా లీక్ చేసే ఉండాలి అని చెప్పేసి చాలా మంది చాలా విధాలుగా మాట్లాడుకుంటా ఉన్నారు. ఇది ఒక రాజకీయ దుమారమే అనుకోవాలి. ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఇప్పుడిప్పుడే గట్టిగా పోషిస్తా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. ఈ ఒడిదొడుగులు ఎంతవరకు దారితీస్తాయి అనేది రేపు రేపు చూడాలి. కాకపోతే నేను జైలుకు వెళ్ళినప్పుడే బీజేపీలో బీఆర్ఎస్ పార్టీని విలీనం చేయాలని కుట్రలు సాగినాయి, కుట్రలు నడిచినాయి. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయాలని చూస్తా ఉన్నారని చెప్పేసి ఆమె కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేసింది. మరి ఆ నాయకులు ఎవరు? నిజంగా బీజేపీలో విలీనం చేయాలనే అంశం kavitha చెప్పాల్సిన అవసరం ఉన్నదా? kcr చెప్పాల్సిన అవసరం ఉన్నదా? kavitha మాట్లాడాల్సిన అవసరం ఉన్నదా? kcr మాట్లాడాల్సిన అవసరం ఉన్నదా ఈ అంశం మీద? ఈ అంశాలు ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా రాష్ట్ర ప్రయోజనాలు అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పినప్పుడు కూడా kcr మోడీకి తలొగ్గలేదు. మోడీకి తలొగ్గ నేపథ్యంలోనే సవితి తల్లి ప్రేమ చూపెట్టుకుంటూ పోయింది బీజేపీ తెలంగాణ రాష్ట్రం మీద ఎప్పటికీ. మరి ఇప్పుడు ఎందుకు ఇటువంటి అంశాలు తెర మీదకి వస్తామని ఒకవైపు కాంగ్రెస్ బీజేపీ దోస్తాన్ని మెయింటైన్ చేసుకుంటా ఎవరిని ఎవరన్నా ఖండించకపోకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న చూసినాం, ఈటల రాజేందర్ను జగ్గారెడ్డి పొట్టుపట్టు తిడితే కనీసం బీజేపీ నాయకులు తిట్టలే. కొండా విశ్వేశ్వరరెడ్డి తీసుకుపోయి రేవంత్ రెడ్డిని మోడీతో అపాయింట్మెంట్ ఇప్పించి కల్పించిందనే అంశాలు తెర మీదకి వచ్చినాయి. తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతా ఉన్నాయి, మంచి దోస్తానా మెయింటైన్ చేస్తున్నాయి అనే నేపథ్యంలో ఇట్లాంటి వార్తలు వస్తున్న క్రమంలో, ఇట్లాంటివి చూస్తున్న క్రమంలో kavitha వ్యాఖ్యలు ఎంతవరకు దారి తీయనున్నాయి, అది ఎంతవరకు నిజం, kavitha వ్యాఖ్యల్లో ఎంతవరకు నిజం దాగున్నది అనేది విశ్లేషకులు వివరించి చెప్పాల్సిన అవసరం ఉన్నది. దీని మీద ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఎందుకు ఇంతగానం విభేదాలు వచ్చినాయి ఉన్నట్టుండి పార్టీలో అంటే కేవలం KTR కు పగ్గాలు అప్పజెప్పడంతోనే ఇన్నిగానం విభేదాలు వస్తా ఉన్నాయా? kavithaను దూరం పెడతా ఉన్నారా kcr? అందుకే ఇన్ని ఘాటు వ్యాఖ్యలు చేస్తా ఉన్నదా kavitha అన్న అనుమానాలు వస్తా ఉన్నాయి. చూద్దాం రేపు రేపు ఏమైతుంది. కాకపోతే తెలంగాణ తల్లి విగ్రహం మార్చినప్పుడు ఏం చేసిండ్రు మీరు అని చెప్పేసి కాకపోతే ఖండించిండ్రు. నాకు తెలిసి తెలంగాణ తల్లి విగ్రహం వచ్చినప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాల్సిన ప్లేస్లో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిన ప్లేస్లో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టిండ్రు. మరి ఆ విగ్రహాన్ని తీసుకుపోయి గాంధీ భవన్లో పడేస్తాం, గాంధీ భవన్లో రాజమర్యాదలతో తీసుకుపోయి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని గాంధీ భవన్లో పెడతాం, అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెడతాం. ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిన ప్లేస్లో లోపల సచివాలయం లోపల కూడా కాంగ్రెస్ తల్లి విగ్రహం పెట్టిందని చెప్పేసి తీవ్రమైన విమర్శలు చేసిండ్రు. మరి ఎందుకు తెలంగాణ తల్లి విగ్రహం మార్చి పెడితే మీరు ఏం చేసిండ్రని ఇలా ప్రశ్నిస్తా ఉన్నది kavitha. అర్థమైతలేదు. నేను జైల్లో ఉన్నప్పుడే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయడానికి కుట్రలు జరిగినాయి అని చెప్పేసి ఆమె తీవ్రమైన ఆరోపణలు చేస్తా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ మీద. దాదాపు సుదీర్ఘ ప్రయాణం బీఆర్ఎస్ది, 25 ఏళ్ల పోరాటం, ఒక రాష్ట్రాన్ని సాధించిన పార్టీగా, ఒక ఉద్యమ పార్టీగా, తెలంగాణ ప్రజల కోసమే పుట్టిన పార్టీగా బీఆర్ఎస్ పార్టీని చూస్తారు. మరి ఈ వ్యాఖ్యలు ఎంతవరకు దుమారం లేపనున్నాయి, ఎంతవరకు ఈ వ్యాఖ్యల్లో నిజం ఉన్నది, ఎంతవరకు ఈ వ్యాఖ్యలు దారితీస్తాయి అనేది మనం రేపు రేపు చూద్దాం. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తానే ఉండండి మీ MR media Telangana. శనార్థి.